Hi friends, welcome to velagapudi wonders. Avakaya season కదండి. నేను ఆవకాయలో ఈరోజు నువ్వుల ఆవకాయ పడుతున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక పావు కిలో నువ్వుల్ని దోరగా వేయించుకొని ఇలా పౌడర్ చేసుకున్నానండి. ముందుగా అది వేడి చల్లారిన తర్వాత వేయండి. ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ, లేకపోతే కొంచెం ముద్ద అవుతుంది. వంద గ్రాముల వెల్లుల్లిపాయలు, ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు వచ్చేసి సగం అండి, పావు కిలోలో సగం. ఒక పావు కిలో పల్లీ కానీ నువ్వులు కానీ ఆయిల్ తీసుకోవచ్చు. నేను పల్లీ ఆయిల్ వేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ చేసుకుని టూ టూ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకున్న. మీకు వీలైతే ఎండుమిర్చి సీడ్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని నూనెను పక్కకు పెట్టేసుకున్నానండి చల్లారేంతవరకు. తర్వాత నేను ఒక కిలో మా మామిడికాయ ముక్కలు తీసుకొని చక్కగా తుడిచేసేసుకొని బేషన్లోకి తీసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లో వేసి ముక్కకు పట్టే విధంగా చక్కగా కలుపుకొని తర్వాత మనం కాచి చల్లార్చిన ఆయిల్ని కూడా ఇందులో వేసేసి పోపు వేసేసాను. అంతే, నువ్వుల ఆవకాయ రెడీ అయిపోయిందండి. పచ్చడి మాత్రం చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నానండి. మరి మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా ఉందండి. పౌడర్ అన్నీ రెడీ పెట్టుకుంటే పచ్చడి కలపడం ఎంత ఈజీయోనండి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ డబ్బా మూత తీసి కలిపేసుకున్నాను. ముక్క మునిగేంతవరకు ఆయిల్ ఉంటే చాలండి. చాలా బాగుంది. మరి మీకు నచ్చుంటుంది, మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.